భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు నియోజకవర్గ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. మరియు మణుగూరు మండలంలో వివిధ చర్చిలలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు.
సెయింట్ పాల్ చర్చిలో పాల్గొన్న సందర్భంలో యేసు ప్రభు పుట్టినరోజు సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. యేసు ప్రభు యొక్క కుటుంబ సభ్యులకు, దైవజనులకు, మన పాస్టర్ గారు ఇజ్రాయెల్ గారికి, కమిటీ పెద్దలు రాజ్ కుమార్, వినోద్ కుమార్ వారి బృందానికి ప్రతిరోజు ఈ సమాజం మేలు కోసం, సమాజంలో ఉన్నటువంటి మానవుల యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఈ చర్చిలో ప్రార్థన చేస్తున్నటువంటి ఆడబిడ్డలందరికీ, అన్నా తమ్ముళ్లకు నా తరపున, నాతో వచ్చినటువంటి నాయకుల తరపున, పినపాక నియోజకవర్గం తరపున, ప్రజాప్రభుత్వం తరపున అందరికీ పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి ఆశీస్సులతో, ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి దీవెనలతో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖున ప్రమాణ స్వీకారం, రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై తారీఖున జరిగిన ఎలక్షన్లో భారీ మెజార్టీ, ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిపించి మీ ప్రేమ అభిమానాన్ని చాటారు. ఈ ఐదేళ్లలో మొన్నటి సంవత్సరం పూర్తయింది. ఈ ఐదేళ్లలో మీ యొక్క ప్రేమ అభిమానాలు పొందే విధంగా పినపాక నియోజకవర్గంలో, మన ప్రాంతంలో ప్రజారంజకమైనటువంటి ప్రజాపాలన అందించాలని దృఢ సంకల్పంతో, మరి మీ యొక్క ప్రేమ పొందే విధంగా, మరింత పొందే విధంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అన్ని వర్గాల ప్రజలకు అందించాలని, డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఆ ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నా. ఈ సందర్భంగా మిమ్మల్ని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రపంచానికి ఇవాళ యేసు ప్రభు అందించినటువంటి సందేశం ఏదైతే ఉందో, ప్రపంచ మానవాళికి, ప్రపంచ సమాజం మంచి మార్గంలో నడవడానికి ప్రేమ, అభిమానం, దయ, జాలి గుణాలని ఏదైతే యేసు ప్రభు పంచారో దాన్ని ప్రపంచ మానవాళికి ఆ స్ఫూర్తిని కొనసాగించాలని, అందించాలని, సమానత్వం రావాలని మీరందరూ కూడా ఎంత భక్తి శ్రద్ధలతో మరి ప్రార్థనలు చేస్తూ ఉన్నారో, మరి ఆ వైపుగా మీరు చేస్తున్న ప్రార్థనలు ఈ సమాజ శ్రేయస్సు కోసం చేస్తూ ఉన్నారు ఈ దేవాలయంలో. నేను కూడా మీ యొక్క మీ కుటుంబంలో ఒక తమ్ముడిగా, అన్నగా, మీ సేవకుడిగా పినపాక నియోజకవర్గంలో సంక్షేమ కార్యక్రమాలు చేసే దాంట్లో, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసే దాంట్లో ముందుకెళ్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా మీ ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కాలనీకి సంబంధించి యేసుక్రీస్తు పుట్టినరోజు సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా పండుగ జరుపుకుంటున్నటువంటి యేసు ప్రభు యొక్క దైవజనులందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా యేసు ప్రభు యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ముందుగా నా తరపున, పినపాక నియోజకవర్గం తరపున లోకరక్షకుడు, ప్రపంచ మానవాళికి స్ఫూర్తిగా నిలిచినటువంటి యేసు ప్రభు స్మరణ అనేది మనందరికీ ఆదర్శం. వారి కీర్తనలు, వారి పాటలు, వారి ప్రార్థనలు ప్రపంచ మానవాళికి సమైక్యతకు, ఐక్యతకు, మంచి మార్గంలో నడవడానికి మంచి సందేశాన్ని ఇచ్చినటువంటి ప్రపంచ దైవజనులందరికీ కూడా ఒక వరం మనకు యేసు ప్రభు అనేది తెలియజేసుకుంటూ, ఈ సిఎస్ఐ జాన్ చర్చి పాస్టర్ గారు జేమ్స్ అయ్య గారు, ఈ చర్చిలో ప్రార్థనలు చేస్తున్నటువంటి ఆడబిడ్డలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ, దైవజనులందరికీ కూడా నా తరపున, పినపాక నియోజకవర్గం తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ శుభ సమయాన ఈ సిఎస్ఐ జాన్ చర్చికి సంబంధించి ఇది నిర్మాణం దగ్గర నుంచి కూడా నేను అనేక సార్లు ఈ చర్చిలో క్రిస్మస్ సందర్భంగా రావడం జరిగింది. అందరికీ కూడా నేను అనేక సందర్భాల్లో ఈ చర్చి నుండి ఈ సందర్భంలో శుభ సమయాన గ్రీటింగ్స్ కూడా చెప్పడం జరిగింది. గతంలో కూడా ఈ చర్చి డెవలప్మెంట్ విషయంలో కూడా నా వైపు నుంచి నేను ఆర్థిక సపోర్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇవాళ మీరందరూ కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ, మరి జేమ్స్ గారు, పాస్టర్స్, దైవజనులు అందరూ కూడా మీరందరి ప్రేమాభిమానాలతో, మీ యొక్క విశ్వసనీయ నమ్మకంతో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై తారీఖు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మీరందరూ దీవించి ఆశీర్వదించి భారీ మెజార్టీతో ముప్పై ఐదు వేల ఓట్ల మేరతో మీరందరూ కూడా మీ ఎమ్మెల్యేగా నన్ను ఎన్నుకున్నారు. నేను మొన్న డిసెంబర్ ఏడవ తారీఖు సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో మన పినపాక నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు, అట్టడుగునటువంటి పేదల సంక్షేమం, అభివృద్ధి కోసం సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు పినపాక నియోజకవర్గానికి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి సంవత్సర కాలంలోనే నాలుగు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ ప్రజాప్రభుత్వం మీ ప్రభుత్వం.